టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై ఓ యువతి లైంగిక ఆరోపణలు చేయడం అటు సినీ ఇండస్ట్రీలో ఇటు రాజకీయ వర్గాల్లో తీవ్ర కలకలం రేపుతోంది. తనపై అత్యాచారానికి పాల్పడ్డారంటూ జానీ మాస్టర్ వద్ద కొన్నాళ్ళుగా పనిచేస్తున్న ఓ మహిళా డ్యాన్సర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపై రాయదుర్గం పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసును నార్సింగి పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. ప్రస్తుతం యువతి ఆరోపణలపై నార్సింగి పోలీసులు విచారణ చేపట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విచారణ మరియు ఈ ఆరోపణలపై తాజాగా జానీ మాస్టర్ గారు ఎమోషనల్ కామెంట్స్ చేశారట. ఇక ఆయన మాట్లాడుతూ, నేను ఎటువంటి తప్పు చేయలేదు. ఇక నాపై వస్తున్న ఆరోపణలు నిజమైన కావు. త్వరలోనే అందరికీ నిజాలు తెలుస్తాయి. పవన్ కళ్యాణ్ గారు నేను ఎటువంటి తప్పు చేయలేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జానీ మాస్టర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి అభిమానైన జానీ మాస్టర్ గత ఎన్నికల ముందు Janasena పార్టీలో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. అదే సమయంలో పార్టీ జానీ మాస్టర్ను స్టార్ క్యాంపెయినర్గా కూడా నియమించింది. ఈ క్రమంలో ఆయనపై అత్యాచార ఆరోపణలు రావడంతో Janasena పార్టీ కేవలం నామమాత్రపు చర్యలు మాత్రమే తీసుకుంది. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని మాత్రమే Janasena ఆదేశించింది. ఇక జానీ మాస్టర్పై నమోదైన ఎఫ్ఐఆర్లో మహిళా కొరియోగ్రాఫర్ కీలక విషయాలు వెల్లడించింది. 2017లో ఢీ షోలో జానీ మాస్టర్తో పరిచయం అయిందని, ఆ తర్వాత జానీ మాస్టర్ టీం నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండాలంటూ ఫోన్ రావడంతో 2019లో జానీ మాస్టర్ టీంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరినట్లు తెలిపింది.